Hello hi everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. అంతేకాదండి, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఈరోజు మీకు నేను ఈ స్వీట్ని అనేది చూపించబోతున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. స్వీట్ కోసం ముందుగా నేను ఒక మందపాటి ప్యాన్ తీసుకొని దానిలోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకున్నానండి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఈ కప్పుతో మెజర్ చేస్తే నేను అరకప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. ఈ బొంబాయి రవ్వని ఈ ఆయిల్లో వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్లో వేసుకున్న తర్వాత గరిటెతోటి కొంచెం అటు ఇటు తిప్పుతుంటే ఈ బొంబాయి రవ్వ కొంచెం వేగుతుందండి. అలా కొంచెం వేగితే సరిపోతుందండి. అలా వేపుకున్న తర్వాత దీనిలోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు అండి. అరకప్పు బొంబాయి రవ్వకి కప్పు పాలు తీసుకుంటున్నాను. ఈ కప్పు పాలని ముందుగా వేయించుకున్న ఈ బొంబాయి రవ్వలోకి ఈ పాలను కూడా పోసుకోవాలండి. పాలను కూడా పోసుకొని ఉండలు కట్టకుండా దీన్ని కలుపుకుంటూ కొంచెం దగ్గర పడే వరకు తిప్పుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఇది కొంచెం దగ్గర పడింది. దీన్ని ఇంకొంచెం దగ్గర పడే వరకు అడుగు మాడకుండా ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అరకప్పు బొంబాయి రవ్వకి కప్పు పాలకి అరకప్పు చక్కెర వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకో రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఎక్కువ వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. దీని అంతటిని స్మాష్ చేసుకుంటూ ఆ చక్కెర మెల్ట్ అయ్యే వరకు గరిటెతో ఇలా తిప్పుకుంటూ రెండు లేదా మూడు ఇలాచీలని దంచుకొని వేసుకొని దాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో దీన్ని బాగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని వీటిని రెండు భాగాలుగా సపరేట్ సపరేట్ పెట్టుకోవాలి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సపరేట్ సపరేట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక సగం తీసేసి వేరే బౌల్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక సగం ఉంటుంది కదా, ఆ మిగిలిన సగంలోకి ఫుడ్ కలర్, నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీరు ఎల్లో ఫుడ్ కలర్ కానీ రెడ్ ఫుడ్ కలర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా వేసి ఆ వైట్ అంతటిని అలా ఆరెంజ్ కలర్ వచ్చే వరకు మనం పిండిని అనేది రవ్వను అనేది మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వైట్ ఉంది కదా, ఆ వైట్ని వేరే పక్కకు పెట్టేసుకోవాలండి. ఎందుకంటే రెండు ప ఒక పక్కనే ఉంటే ఆరెంజ్ అనేది దాంట్లో కలుస్తుందని పక్కకు పెట్టేసి రవ్వ మిశ్రమాన్ని చేతితో తడుముకుంటూ ఇలా చపాతీ పిండిలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసిన మిశ్రమాన్ని కూడా అలాగే చపాతీ పిండిలాగా ఒత్తి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆరెంజ్ ఫుడ్ కలర్లోంచి చిన్నగా కొంచెం తీసుకొని ఇట్లా చిన్న రౌండ్ బాల్స్ లెక్క వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న రౌండ్ బాల్స్ లెక్క చేసుకొని వాటన్నిటిని పక్కకు పెట్టేసుకోవాలండి. నేను చూపిస్తున్న సైజ్ అయితే సరిపోతుంది. ఈ సైజులో మిగిలిన బాల్స్ అన్నిటిని చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వైట్ కలర్ మిశ్రమంలోంచి కొంచెం దీన్ని కొంచెం పిండిని ఇలా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం గుంటలాగా చేసి ఈ బాల్ అనేది దాంట్లో పెట్టేసి స్టఫ్ లాగా చేయాలండి.
రవ్వ.
ఇలా స్ప్రెడ్ ప్రెస్ చేస్తూ ఉంటే పైకి వచ్చేసి మొత్తం ఆరెంజ్ కలర్ అనేది మొత్తం లోపలికి పోయినట్లు అయిపోతుంది. ఇప్పుడు దాన్ని కూడా రౌండ్ బాల్ లాగా చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతే, మిగతా బాల్స్ అన్నిటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవడమేనండి. అంతే, చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మీకు ఎంతో మంచి రెసిపీని చూపించాను కదా. నచ్చినట్టుంది కదా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి. ఇలా మనం ఏదైనా స్వీట్ బాక్స్లో కానీ ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కానీ పెట్టుకొని బయట అయితే ఒక టూ డేస్ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉందండి స్వీటు. ఎంత వంట రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తానండి. పైన వైటు, లోపల ఆరెంజ్. వావ్, సూపర్ ఉంది కదా. చూడంగానే ఏ ఏ పిండితో చేశారో, ఏ దేంతో చేశారో అని అనుకుంటారు. మిల్క్ పౌడర్ యూజ్ చేసా అదా ఇదా అనుకొని. కానీ చూసారు కదా, ఎంతో సింపుల్గా చూస్తే అసలు రవ్వతో చేసినట్లే ఉండదండి, అంత బాగుంటుంది. చూడ్డానికే కాదు, అలాగే టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బర్త్డే పార్టీస్ కానీ ఏదన్నా అకేషన్స్ కానీ ఇలాంటి చిన్న చిన్నవి చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే మీ ఇంట్లో వాళ్ళు, మీ రిలేటివ్స్ కూడా సర్ప్రైజ్ అవుతారండి. నచ్చింది కదా? నచ్చితే కంపల్సరీ నాకు లైక్, ఒక కామెంట్ ఇవ్వండి. ఇప్పటి వరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, వీడియో చూసినందుకు thanks for watching. Bye.